స్క్రీనింగ్ స్క్రీనింగ్ అంటే ఏంటి? అసలు క్యాన్సర్లో స్క్రీనింగ్ ఎందుకు చేయాలి? దీనివల్ల ఉపయోగాలు ఏంటి? స్క్రీనింగ్ అంటే మీకు క్యాన్సర్ ఉందా లేదా అని తెలుసుకునే ఒక చిన్న పరీక్ష అన్నమాట. ఇది ఏ ఏ క్యాన్సర్ని కవర్ చేస్తుంది? మన ఇండియాలో ముఖ్యంగా ఎక్కువగా చూసే క్యాన్సర్లు ఏవైతే ఉన్నాయో, అంటే ఓరల్ క్యావిటీ, హెడ్ అంటే head and neck cancers, next breast cancer, cervical cancer, lung cancer, ఇటువంటి వాటికి స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మీకు ఆ లక్షణాలు అనుమానం ఉండకపోవచ్చు, స్టార్టింగ్ స్టేజ్లో తెలియకపోవచ్చు, కానీ వచ్చి స్క్రీనింగ్ చేయించుకోవడం వల్ల లాభం ఏంటి అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే క్యాన్సర్ని గుర్తించవచ్చు. సో ఇది స్క్రీనింగ్ ముఖ్య ఉద్దేశము. స్టార్టింగ్ స్టేజ్లో కనిపెట్టడం వల్ల మనకి ట్రీట్మెంట్ డ్యూరేషన్ తగ్గుతుంది, ట్రీట్మెంట్కి లొంగడం కూడా బాగా జరుగుతుంది క్యాన్సర్. ఇది ముఖ్య ఉద్దేశం అన్నమాట. ముఖ్యంగా స్క్రీనింగ్ ఎలా చేస్తాము అంటే ఓరల్ క్యావిటీ ఎగ్జామినేషన్, బ్రెస్ట్ తీసుకుంటే మామోగ్రామ్, ఇది ఒక ఎక్స్రే లాంటి పరీక్ష. మామోగ్రామ్ చేయలేని వాళ్ళకి అల్ట్రాసౌండ్ స్కాన్ కూడా చేయించుకోవచ్చు. లేదంటే అట్లీస్ట్ వచ్చినప్పుడు డాక్టర్ ద్వారా చెక్ చేయించుకున్నప్పుడు మీకు ఏమైనా నొప్పి లేని గడ్డలు ఉన్నా కూడా మీకు డాక్టర్ ఎగ్జామినేషన్లో బయ బయటపడతాయి. నెక్స్ట్ సర్వైకల్ క్యాన్సర్కి వచ్చేసరికి అట్లీస్ట్ ఒక ప్యాప్ టెస్ట్. ముఖ్యంగా నలభై ఏళ్ళు పైబడిన ఆడవాళ్ళలో క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది తప్పనిసరిగా చేయించుకోండి. చాలామంది ఏంటంటే రెగ్యులర్ బ్లడ్ టెస్ట్లు చేయించుకొని హెల్త్ చెకప్ అయిపోయింది అనుకుంటారు, క్యాన్సర్ స్క్రీనింగ్ని పక్కన పెట్టేస్తారు. అలా చేయొద్దండి. చాలామంది అలా నిర్లక్ష్యం చేసి థర్డ్ ఫోర్త్ స్టేజ్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా నలభై ఏళ్ళు పైబడిన ఆడవాళ్ళు అట్లీస్ట్ ఐదేళ్లకు ఒకసారి క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చేయించుకోండి. మగవారిలో తీసుకున్నప్పుడు లంగ్ క్యాన్సర్ అనేది ఖచ్చితంగా మీకు ఇందాక లక్షణాలు ఏవైతే చెప్పామో, దీర్ఘకాలిక దగ్గు, ఆయాసం వస్తున్నా, నోట్లో పుండ్లు మానకుండా రిపీటెడ్గా వస్తున్నా, కడుపులో మంట, యూరిన్ వెళ్ళేటప్పుడు ఏమన్నా మంట, లేదంటే ఇబ్బంది, మోషన్ పోవడంలో ఇబ్బంది, ఇలాంటివి ఏమన్నా మీకు అనుమానపు లక్షణాలు కనిపించినా ఇమీడియట్గా వచ్చి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అట్లీస్ట్ ఒక స్క్రీనింగ్ చేయించుకోండి ఐదేళ్లకు ఒకసారైనా. నలభై ఏళ్ళు పైబడిన వాళ్ళు ప్ర ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఐదేళ్లకు ఒకసారి క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చేయించుకోండి మీ రెగ్యులర్ హెల్త్ చెకప్లో భాగంగా.
Like and subscribe Eagle Health and Beauty.